ప్రభావతి, ప్రభా, ప్రభా, ఒకసారి కళ్ళు మూసుకో.
ఎందుకు?
కళ్ళు మూసుకో.
నన్ను భయపెట్టడానికా?
కళ్ళు మూయి చెప్తా.
ఎందుకురా దీని చేయి ముట్టుకున్నా?
ఏ తామర పువ్వు ఇవ్వడానికి ముట్టుకున్నాను.
తొక్కలో తామర పువ్వు. వసే, నీకు ఎన్నిసార్లు చెప్తున్నా అర్థం కాదా?
రేయ్,
వద్దు మాణిక్యం, మాణిక్యం వద్దు, వదిలేయ్.
ఓం హ్రీం తాతయ్య మాణిక్యం తాతయ్య.
రేయ్ ఒడియన్,
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నల్లమంగళానివిరా.
రేయ్, ప్రభాని నువ్వు మళ్ళీ ఇబ్బంది పెట్టావో?
నా ఇష్టంరా, దానికి నేను బావని. ఏం చేస్తావో చేసుకోరా.
రేయ్, నువ్వు ఒక పొట్టేల్ని చూసి ఇంతలా భయపడ్డావు. ఇప్పుడు అసలైన త్రాచుపామును చూస్తావా?
ప్రభా, ప్రకాష్ చనిపోయి ఎన్నేళ్ళయింది?
ఆయన చావలేదు, చంపేశారు. ఎవరు చంపారో కూడా చెప్పనా? నేను చెప్పగలను, కాకపోతే చెప్పే స్థలం ఇది కాదు.
అది ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడింది? చంపింది ఎవరో చెప్పరా అని ఎందుకనింది? మాణిక్యాన్ని చూసినందువల్ల అయ్యుంటుంది.
ఏం మాట్లాడుతున్నావు మావయ్య? నాకేం అర్థం కావట్లేదు.
నేను నీతో ఏమైనా చెప్పానా? నోరు మూసుకు నడవరా.
పెదనాన్నకి పిండం పెట్టేటప్పుడు నాకెందుకో నాన్న గుర్తొచ్చారు పెద్దమ్మ. పెద్దనాన్న చూడలేకపోయాను సరే, కనీసం నాన్నను కూడా చూడలేదే.
దిగులు పడకురా నాన్న. మీ అమ్మ కూడా మీ నాన్నని, నన్ను, అంతెందుకు నిన్ను కూడా చూడలేదు. ఒక్కోసారి ఆ భగవంతుడు కొందరి తలరాతల్ని ఎందుకలా రాస్తాడో తెలీదు. జరిగిందంతా మన మంచికే అని సర్దుకుపోవాలి. చిన్నప్పుడే మా అమ్మ చనిపోయినందువల్ల తనకి నేను అమ్మనయ్యాను. ఇప్పుడు నీకు కూడా అమ్మనైనట్టు. చూపులేదన్న బాధని పోగొట్టి ఈ ప్రపంచాన్ని నా కళ్లతో చూసేలా చేశాను. నేను మాత్రమే కాదు, మాణిక్యం కూడా నాతో పాటు ఆ బాధ్యతను పంచుకున్నాడు.
ఏంటి మీనాక్షి, చేపల్ని చూస్తూ కూర్చున్నావా?
చేపల్ని నేను చూడలేదు, అవే నన్ను చూస్తున్నాయి. చేపలు ఎక్కడున్నాయో చూడలేని కళ్ళున్న పిల్లకి భలే పేరు పెట్టారు, మీనాక్షి అని.
ఎంత సంతోషమైనా ఎక్కడో ఒక చోట ఆగక తప్పదు.
మరైతే మా నాన్నని పెదనాన్నని ఎందుకని మాణిక్యం చంపాడు?
మనం నిజం తెలుసుకోకుండా ఒకరి మీద నింద మోపకూడదు. మాణిక్యం ఎలాంటి వాడో అందరికన్నా నాకే బాగా తెలుసు.
అప్పుడు ఈ ఊరులందరూ చెప్తున్నట్టు మా నాన్నని పెదనాన్నని కొమ్ములతోటి గిట్టలతోటి చంపిందెవరు?
మాస్టర్ గారు అబ్బాయిని చంపింది ఒడినంటున్నారే, అది నిజమా?
అందరూ అలాగే అనుకుంటున్నారు, కానీ మాస్టర్ మాత్రం నమ్మడం లేదు.
చిన్న కృష్ణ, వెళ్ళాలంటావా?
ఇంత దూరం వచ్చాం కదా, వెళ్ళి అడిగి తెలుసుకుందాం.
సార్.
ఈ ఊళ్ళో ఎప్పుడో జరిగిన కథ గురించి మీరు తెలుసుకోవలసిన అవసరం లేదని నా అభిప్రాయం. నీ మేనమామ రాజారావు ఓసారి మాణిక్యాన్ని ఎదిరించాడు. ఏమైంది? ఆరు మాసాలు మంచాన పడి లేవలేకపోయాడు. మాణిక్యాన్ని ఎదిరించడానికి ధైర్యం ఉండాలి, కానీ ఈ కాలం పిల్లలకి అది లేదు.
నన్ను ఆ ముసలి మాణిక్యం ఏం చేస్తారని మీరు ఇలా భయపడుతున్నారు?
ఒక్కోసారి విధి మనతో సహకరిస్తుంది, ఒక్కోసారి మనల్ని చూసి నవ్వి లేనిపోని సమస్యలు తెచ్చిపెడుతుంది. అందుకే భయపడుతున్నా. అది సరేగాని నీకు మాణిక్యం గురించి అసలు ఏం తెలుసు?
తెలుసుకోవడానికి పెద్ద ఏముంది మాస్టారు, వృత్తిరీత్యా వాడొక ఒడియన్. కుదిరినంతకాలం ఈ ఊళ్ళో వాళ్ళందరినీ భయపెట్టాడు. ఇక కుదరదని తెలిసాక ఊరొదిలి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు చచ్చే వయసు వచ్చాక తిరిగి వచ్చాడు.
అలా తీసి పారేయకండ్రా. ఈ ఊర్నే ఒకప్పుడు, అంతెందుకు పొరుగు రాష్ట్రాల్లో ఎన్నో ఊళ్లను భయపెట్టి గజగజ వణికించిన వాడు ఆ ఒడియన్. అంతేకాదు, వాడి గురించి సరిగ్గా తెలుసుకోకుండా వాడిని తక్కువ అంచనా వేయకూడదు. నేను చెప్పేది వినండి. తల్లకిందులుగా నిల్చున్న ఆ ఒడియన్ మాణిక్యాన్ని మీరు ఏమీ చేయలేరు. ఒడియన్లు చీకటి సామ్రాజ్యానికి రారాజులురా వాళ్ళు. వాళ్లకున్న అపార శక్తులకి ఏ రూపానికైనా మారిపోగలరని నా చిన్నప్పుడు విన్నాను. మా బామ్మ తరచూ చెప్పేది, చీకట్లో బయటకు వెళ్ళొద్దు, ఒడియన్లు పొంచి ఉండి దాడి చేసి భయపెడతారనేది. వాళ్ళు ఒకరి మీద కక్ష కడితే వాళ్ళని భయపెట్టడమే కాదు, చావు అంచుల వరకు తీసుకెళ్తారు. వాళ్ళకి శక్తులు సిద్ధించడానికి గర్భంలో ఉన్న పిండం యొక్క రక్తాన్ని చెవులకు రాసుకొని తపస్సు చేస్తారట. నిజం ఇదే. కొందరు చీకట్లో ఒడియన్ ఉంటాడంటారు, నేను చీకటే ఒడియన్ అంటాను. ఆ కాలంలో కూడా ఇదంతా నమ్మని వారు దీన్ని భ్రమ, మాయ అనేవారు. నమ్మేలా చేసేవాడు ఒడియన్. నమ్మాల్సింది మన మనసు. నాకు నమ్మకం ఉంది, మాణిక్యం వాళ్ళ తాతయ్య కన్నా ఎన్నో రెట్లు శక్తివంతుడు, అసాధ్యుడు.
మాణిక్యం తాతయ్య?
ఆ పెద్ద మాణిక్యం వాళ్ళ తాతయ్య పేరునే వీడికి పెట్టారు. పెద్ద మాణిక్యం తన కొడుకుని కూడా ఈ వృత్తిలోకి దించాలనుకున్నాడు. కాని వాడు భయస్థుడు, కుటుంబంతో ఈ ఊరొదిలి వెళ్ళిపోయాడు. తన భార్యని కూతుర్ని తనతో తీసుకుపోయి కొడుకుని మాత్రం ఇక్కడ వదిలేశాడు. అది మనస్ఫూర్తిగా వదిలేయలేదు. పెద్ద మాణిక్యం కనీసం మనవణ్ణైనా ఇక్కడ వదిలేసి వెళ్ళమని కాళ్ళు పట్టుకుని బతిమాలాడు. ఎందుకంటే తన మనవణ్ణి తనంతటి వాణ్ణి చెయ్యాలనుకున్నాడు, ఒక ఒడియన్లా.
వద్దు తాతయ్య, భయంగా ఉంది తాతయ్య.
రారా రారా. నీలో ఉన్న భయం ముందు పోవాలి. నువ్వే భయానివి.
తాతయ్యో. ఓ ఇదిగో అదిరిపోయే సరుకు.